ॐ नासदासीन्नो సదాసీత్ తదానీం నాసీద్రజో నో వ్యోమా పరో యత్ కిమావరేవ కుహకస్య శర్మన్ అంబ కిమాసీద్గహనం గభీరం.
ఇప్పుడు మీరు విన్నది ఒక సాధారణమైన శ్లోకం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతోమంది సైంటిస్టుల్ని, విజ్ఞానవేత్తల్ని ఆశ్చర్యపరిచినటువంటి నాసదీయ సూక్తంలోని శ్లోకం. nasadiya suktam ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా సృష్టించబడింది అన్న విషయాల గురించి చాలా స్పష్టంగా వివరించింది. ఈ నాసదీయ సూక్తంలో శ్లోకాల్లో ఉన్న అర్థాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం.
నాసదాసీన్నో సదాసీత్ తదానీం నాసీద్రజో నో వ్యోమా పరో యత్ కిమావరేవ కుహకస్య శర్మన్ అంబ కిమాసీద్గహనం గభీరం. తదానీం నాసీద్రజో నో వ్యోమా పరో యత్.
ఈ వాక్యం ప్రకారం సృష్టి ఆవిర్భావానికి ముందు నా అసీత్ రజహ, రజహ అంటే రేణువులు, రేణువులు కూడా లేవు అని అర్థం. సృష్టికి మునుపు పదార్థం అని చెప్పగలిగేది అప్పుడు ఏదీ లేదు. మరియు నో ఇతి వ్యోమ పరహ అంటే ఆ పదార్థం ఉండడానికి చోటు లేదు అని అర్థం. సృష్టి జరగడానికి ముందు పదార్థం మరియు అది ఉండడానికి చోటు అనేవి ఇంకా లేవు, పుట్టలేదు అని ఈ శ్లోకంలోని ఈ రెండు వాక్యాల ద్వారా తెలుస్తుంది. దీన్ని సైన్స్ పరిభాషలో చెప్పాలంటే space is equal to zero, mass is equal to zero.
నాసదాసీన్నో సదాసీత్.
ఫలానా ఉంది అని చెప్పడానికి అక్కడ ఏమీ లేదు. నో ఇతి సత్ అసీత్, సత్ అనేది లేదు, ఉనికి అనేది లేదు అని చెప్పబడింది. అలాగని అక్కడ ఏమీ లేదు అని చెప్పడానికి కూడా లేదు. నా అసత్ అసీత్, సత్ మరియు అసత్ కానీ ఒకానొక మధ్యస్థమైన స్థితి ఉంది అని మన మొదటి శ్లోకంలో చెప్పబడింది.
న మృత్యురమృతం తర్హినా రాత్ర్యా అహ్న ఆసీత్ ప్రకేతః ఆనీతవాతగ్స్వధయా తదేకం తస్మాద్ధాన్యనః పరః కించనాస న మృత్యురమృతం తర్హినా.
అంటే మృత్యువు అనేది ఇంకా పుట్టలేదు.
న మృత్యురమృతం తర్హినా.
అప్పుడు జననం అనే ఒక పరిణామం కూడా లేదు. పదార్థం అనేది పదార్థంగా మనకు వ్యక్తం అవడానికి పూర్వం ఎలా ఉందో ఆ స్థితిలోనే ఉంది. పూర్తిగా నిర్వికల్పమైన, నిరహంకారమైన, ఎలాంటి అలజడి లేని ఒక నిశ్చలమైన పరిస్థితి అక్కడ నెలకొని ఉంది.
తర్హినా రాత్ర్యా అహ్న ఆసీత్.
రాత్రి పగలు అనేవి లేవు. ఇక్కడ రాత్రి లేదు పగలు లేదు అంటే చీకటి వెలుతురుల గురించి కాదు, కాలం అనేది లేదు అని చెప్తుంది. కాలం అనేది మార్పు మీద ఆధారపడి ఉంటుంది. ముందు పరిస్థితి నుంచి ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మార్పు ఉంటేనే మనకి సమయం గడిచినట్లుగా అనుభవాన్ని పొందుతాం. కానీ నిర్వికల్పమైన నిశ్చలమైన స్థితిలో మార్పు అనే పరిణామమే లేదు. కాబట్టి ఆ పరిస్థితుల్లో కాలం కూడా పుట్టలేదు అని చెప్పబడింది. కాబట్టి ఈ రెండు శ్లోకాల ద్వారా మనకు తెలిసింది ఏంటంటే time is equal to zero, space is equal to zero. Time and space రెండు జీరోగా మారిన ఈ సందర్భాన్ని సైన్స్లో singularity అంటారు. మోడర్న్ సైన్స్ ప్రకారం ఈ విశ్వం ఏర్పడడానికి ముందు singularity అనే పరిస్థితి ఉన్నదని, ఆ తర్వాత మహావిస్ఫోటనం జరిగి విశ్వం ఏర్పడిందని, దాన్నే బిగ్ బ్యాంగ్ అంటారని కనుగొనడం జరిగింది.
ఆనీతవాతగ్స్వధయా తదేకం తస్మాద్ధాన్యనః పరః కించనాస.
తనకు తాను ఉనికిగా ఒక్కటంటే ఒక్కటి ఉంది, అది తప్ప మరొకటి లేదు. తనకు తానే ఉనికిగా నిర్వికల్పమైన నిశ్చలమైన ఒక స్థితిలో దేశకాలాలు అంటే time అండ్ space రెండూ లేని ఒక స్థితిలో అది తప్ప అక్కడ ఇంకేదీ లేదు అని ఇప్పటిదాకా విన్న ఈ శ్లోకాల ద్వారా తెలుస్తుంది. యోగ చూడామణి, నాదోపనిషత్, శివపురాణాల్లో సృష్టికి పూర్వం ఉన్న స్థితిని బిందువుగా చెప్పడం జరిగింది.
కామస్తదగ్రే సమవర్తతాధి మనసోరేత ప్రథమం యదాసీత్ సతో బంధుమసతి నిరవిందన్ హృది ప్రతేష్యా కవయో మనీషా.
తనకు తానే ఉనికిగా ఎలాంటి మార్పు లేని, ఎలాంటి అలజడి లేని ఒక నిర్వికల్ప స్థితిలో ఉన్న ఆ ఒక్కటి ఏదైతే ఉందో దాని మనసులో
కామస్తదగ్రే समवर्तताधि।
కోరిక అనేది కలిగింది. ఈ కోరికే నిర్వికల్ప స్థితిలో కలిగిన మొట్టమొదటి అలజడి. ఆ అలజడే
మనసోరేతః ప్రథమం యదాసీత్.
సృష్టికి మొదటి బీజముగా చెప్పబడింది. ఇక్కడ కామము అంటే శరీర సంబంధమైన కామం కాదు, కోరిక అని అర్థం. కామరూపిణిగా మనం శక్తిగా జగన్మాతని కొలుస్తున్నాం. శివశక్తులు రెండు వేరువేరు కాదు. అర్ధనారీశ్వర తత్వం వెనుక ఉన్న రహస్యం ఇప్పుడు మనకు పూర్తిగా సందేహం లేకుండా అర్థమవుతుంది. నిర్వికల్ప స్థితిలో ఉన్న తనలో ఈ కోరిక అనేది మొదటి బీజము కాగా తర్వాత ఏం జరిగిందో విందాం.
తిరశ్చీనో వితతో రశ్మిరేషాం అధస్విదాసీదుపరిస్విదాసీత్. రేతోధా ఆసన్మహిమాన ఆసన్ స్వధా అవస్తాత్ ప్రయతి పరస్తాత్. తిరశ్చీనో వితతో రశ్మిరేషాం
తేజస్సుతో కూడిన వెలుగు రేఖలు నలుదిశలా వ్యాపించాయి.
అధస్విదాసీదుపరిస్విదాసీత్.
పైన కింద అనేటువంటి దిశలు అప్పుడు ఏర్పడ్డాయి.
తిరశ్చీనో వితతో రశ్మిరేషాం.
వెలుగు రేఖలు అడ్డు నిలువుగా వ్యాపించాయి. ఇక్కడ ఒక విస్ఫోటనం లాంటి పరిస్థితిని ఈ శ్లోకం వర్ణిస్తుంది. ఒక విస్ఫోటనంలాగా సృష్టి ఆవిర్భావం జరిగింది. ఇప్పటి సైంటిస్టులు ఎంతో పరిశోధనలు చేసి సృష్టి ఆవిర్భావం ఒక విస్ఫోటనం ద్వారా జరిగిందని, సృష్టికి ముందు టైం అండ్ స్పేస్ రెండు జీరోగా మారి singularity అనే పరిస్థితి ఉంటుందని సహేతుకంగా నిరూపించారు. ఇదే విషయాన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితం మన ఋషులు ఎలా దర్శించారు అనే విషయం చాలామంది సైంటిస్టుల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. అంతేకాకుండా నాసదీయ సూక్తంలో ఉన్న నిజాయితీని కూడా వారు ఎంతో ఇష్టపడతారు. వేదాలు దేవతలు కూడా సృష్టి తర్వాత వచ్చిన వారే కాబట్టి తాను ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనే విషయం పరమాత్మకి మాత్రమే తెలుసు. ఆయనకు ఆ విషయం తెలుసో తెలీదో, ఎందుకంటే ఆయనకు తెలుసో తెలీదో అని చెప్పడానికి ఆయన నుంచి వచ్చిన మనకి సాధ్యం కాని విషయం అని వేదాలు తనకున్న పరిమితిని నిజాయితీగా ఈ నాసదీయ సూక్తంలో చెప్పడం జరిగింది. మన ఋషులు దర్శించిన విషయాలపై మీకు సందేహం అనేదే వద్దు. వారు సత్యాన్నే దర్శించారు అనడానికి ఇప్పటిదాకా మనం చెప్పుకున్నదే సాక్ష్యం.
మన పురాణాల ద్వారా, రామాయణం, మహాభారతం లాంటి మహాగ్రంథాల ద్వారా ఆ సత్యాన్ని మనకు అందించారు. ఈ సనాతన ధర్మంలో పుట్టడం మన అదృష్టం. ఆ సత్యాన్ని నిలబెట్టడం మనందరి బాధ్యత. పిచ్చి పిచ్చి ప్రలోభాలతో మత మార్పిడికి గురయ్యి సత్యానికి దూరమైన వారిని మరలా సత్యం వైపు తిప్పే బాధ్యత మనందరికీ ఉంది. ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్యామ, జై మా కాళీ.